Dear Telangana new students and parents, welcome back to my channel. మరి MBBS కు BDS కు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. మరి దాన్ని ఒకసారి చూసేద్దాం. మరి వెబ్ ఆప్షన్స్ అయితే B D S admission under competent authority quota notification అయితే రిలీజ్ చేశారు. ఎప్పటి నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలో ఒకసారి చూసేద్దాం. ఇది వెబ్ ఆప్షన్కి సంబంధించిన B D S admission under competent authority quota twenty five twenty సిక్స్కి సంబంధించిన యూనివర్సిటీ ఫీజు పన్నెండు వేల రూపాయలు అయితే ప్రతి ఒక్కరు కట్టాలి. అది డేట్స్ అయితే ఎప్పటి నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు మనము. మీరు all eligible candidate whose names are displayed in final merit list including can exercise the web options. మరి ఫ్రమ్ the ఇరవయో తారీఖు నుంచి పెట్టుకోవచ్చు. ఇరవయో తారీఖు ఇరవై రెండు అమ్మ రే మన మండే వన్ పిఎం వరకు లాస్ట్ డేట్ ఉంది. మండే వన్ పిఎం వరకు పెట్టుకోవచ్చు web options. For eligibility criteria regulations refer to the dated notify. ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ థౌజండ్ అయితే కట్టాలి ప్రతి ఒక్కళ్ళు. తర్వాత సీట్ వచ్చిన తర్వాత మీరు ten thousand per year, forty five thousand private medical college అయితే డెంటల్ కాలేజ్ కట్టాలి ఫీజెస్. ఈ విధంగా డేటా అయితే ఉంది. మీరు సీట్ వచ్చిన తర్వాత కానీ మీరు ఫస్ట్ ఫేజ్లో జాయిన్ అవ్వకపోతే second phase you are not suppose to allow. Candidates allotted in B D S doesn't join the course shall not perform to exercise web options in subsequent second ఫేజ్కి అలో చేయరు మిమ్మల్ని. అది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మరి candidate doesn't fulfil the above criteria to complete the admission process within the specified. ఇది స్టూడెంట్స్ మనకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేది మనకి వచ్చేసింది కదా టైము. ఇరవయో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు మనకి శనివారం. తర్వాత web options Monday Monday one P M వరకు కూడా వెబ్ ఆప్షన్స్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఎక్సర్సైజ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీరు వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఎవరికైతే మరి దీనిలో మీకు ఇది ఉంటాయి కదా, మరి మెరిట్ లిస్ట్లో ఎవరి పేరు అయితే ఉంటుందో వాళ్ళు they are eligible suppose to exercise the web options. Merit list ప్రకారం వీళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. All the best student. Thank you. Bye.